వాళ్ళని ఈ రెండు నిర్మిస్తున్నారు. Hi friends, welcome to my channel. ఈరోజు ఐకానిక్ టవర్స్ దగ్గర జరుగుతున్న పనుల గురించి తెలుసుకున్నాం. స్కిప్ చేయకుండా అయితే చూడండి. ప్రజెంట్ ఈ విధంగా ఏ విధంగా ఉందో, మనకు భారీ తుఫాన్ హెచ్చరించినా కూడా మనకి ఇక్కడ వర్క్ అయితే సర్వేగా జరుగుతుంది. మీరు అయితే చూడొచ్చు ఏ విధంగా జరుగుతుందో. సో ముందుకెళ్ళి మీకు చూపిస్తాను, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. సో ఐకానిక్ టవర్స్ దగ్గర ఏ విధంగా పనులు ఉన్నాయో చూద్దాం, ఓకేనా? 3, 4 ఇది ఎలాంటి వాళ్ళు నిర్మిస్తున్నారు కదా, చూద్దాం లోపలికి వెళ్ళి ఏ విధంగా ఉన్నదో ముందుకెళ్ళి చూపిస్తాను. ఇక్కడ జేసీ వర్క్ చేస్తాను చూడండి. సైడ్ కాంక్రీట్ వేస్తున్నారు చూడొచ్చు మీరు. పనులు ఎంత చూడండి, సైడ్ మొత్తం కాంక్రీట్ వేస్తున్నారు మొత్తం. ఈ పక్కంతా అయిపోయింది, మొన్న ఇదంతా చేస్తున్నారు కదా. సో మీరు అయితే చూడొచ్చు అన్నమాట రోజు రోజుకి ఎంత ఇంప్రూవ్మెంట్ వస్తుంది అసలు. చూడండి ఐకానిక్ టవర్స్ దగ్గర ఎంతమంది వర్క్ చేస్తున్నారు చూడండి. టవర్స్ దగ్గర చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు మన ఎల్ఎన్టీ టవర్స్ దగ్గర అయితే. సో నిర్మాణాలు ఎవరు ఊహించిన విధంగా అయితే జరుగుతూనే ఉన్నాయి కంటిన్యూగా. చూడండి ఎంత స్పీడ్గా చేస్తున్నారు, చక్క చక్క అయిపోతున్నాయి iconic towers. Day by day ఇక్కడ ఇంప్రూవ్మెంట్. ఎవ్వరు ఊహించిన విధంగా ఇవి పనులు అయితే మొదలైపోయినాయి ఐకానిక్ టవర్స్ దగ్గర. మనం అయితే చూస్తున్నాం ఇవి చూడండి. అసలు ఇది వచ్చి మనకు ఐకానిక్ టవర్ 3, ఇది ఐకానిక్ టవర్ 4 అనమాట. ఇది ఎలాంటి వాళ్ళని ఈ రెండు నిర్మిస్తున్నారు. ఇంకా జూమ్ చేసి చూస్తే చూడండి ఎలా ఉందో. అక్కడ లారీ ఉంది కదా లోడ్, ఇది పక్కన మొత్తం ఆ చుట్టుపక్కల వర్క్ అంతా చేస్తున్నారు. ఇదంతా శరవేగంగా అంతా బేస్మెంట్ కాంక్రీట్ వర్క్ అయితే జరుగుతూనే ఉన్నమాట మొత్తం. సో రాబోయే కొద్ది రోజుల్లో మనం ఇంకా అద్భుతంగా అయితే టవర్స్ దగ్గర చూడబోతున్నాం అనమాట. ఎంత ఇంప్రూవ్మెంట్ చూడండి. లాస్ట్ వీక్ వీడియో కంటిన్యూగా వీడియోస్ వాళ్ళకి అర్థమవుతుంది ఏం పని చేస్తున్నారని. ఇప్పుడు చేస్తున్న అంతా బేస్మెంట్ లెవెల్లో వర్క్ చేస్తున్నారు అనమాట. ఇవే కాంక్రీట్ లెవెల్ అనమాట. ఈ పనులు మొదలైపోతే మళ్ళీ ఒకసారి ఫినిష్ అయిపోతే ఈ మొదలవుతాయి అనమాట పైన కాంక్రీట్ వర్క్. వీటి వచ్చి మనకు డయాగ్రిడ్ పాలతో నిర్మిస్తున్నారు అనమాట, సరికొత్త టెక్నాలజీతో. సో అందుకని ఈ నిర్మాణాలు శరవేగంగా జరుగుతున్నాయి అనమాట. డే నైట్ ఎవరు వర్క్ చేస్తున్నారు. చాలా అద్భుతంగా అయితే పనులు అయితే ఇక్కడ జరుగుతున్నాయి. వందలాది మంది కార్మికులు చూడండి ఎంత ఇంప్రూవ్మెంట్ అయితే వస్తుందో అసలు. మనకు అది HOD tower అనమాట. ఇది 50 అంతస్తులు ఉండేది, అక్కడ కూడా వర్క్ అయితే జరుగుతుంది.
చూడండి, ఇంకా అది HOD tower ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ కూడా వర్క్ ముందెళ్ళి చూపిస్తాను. సో చూడండి, అసలు ఒక పక్క తుఫాను వచ్చినా కానీ ఇక్కడ చూడండి, ఇచ్చినా కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఎంత వేగం వర్క్ జరుగుతుంది, ఎంతమంది వర్క్ చేస్తున్నారు. డే బై డే ఇక్కడ ఇంప్రూవ్మెంట్ అనేది జరుగుతుంది. మొత్తం ఐరన్ సైడ్ వాళ్ళు బేస్మెంట్ వర్క్ ఇక్కడ బేస్మెంట్ లెవెల్లో ఉంది చూడండి. ఇక్కడ కాంక్రీట్ వర్క్ అంతా చేస్తున్నారు. ఈ టవర్ లోపల చూడండి వర్క్ కూడా జరుగుతుంది. మొత్తం ఐరన్స్ చాలా ఎక్కువ మొత్తంలో ఇక్కడ యూజ్ చేస్తున్నారు. మొత్తం ఇది పైన ఉన్నాయి కదా, అవన్నీ కట్ చేసినారు చూడండి. ఇప్పుడు ఎంత అప్పుడంతా ఉన్నాయి కదా ఐరన్ అంతా సిమెంట్ బయట అవన్నీ రిమూవ్ చేసేసారు. ఇప్పుడు ఎంత నీట్గా కనిపిస్తుంది చూడండి. ఎక్కడ టవర్స్ దగ్గర ప్రతి ఒక్క వర్క్ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఎప్పుడప్పుడు ఎదురు చూస్తున్న ఐకానిక్ టవర్స్ ఇంప్రూవ్మెంట్ అనేది ఇప్పుడు రోజు రోజుకు మనకు కనిపిస్తుంది అనమాట. రెగ్యులర్గా చూసే వాళ్ళకి పోతే మనకి ఏం జరుగుతుంది, ఏ లెవెల్లో జరుగుతుంది అనేది మాత్రం మీకు అర్థం చేసుకుంటారనమాట ఇది. సో ఎప్పుడు కలగంటున్న ఐకానిక్ టవర్స్ అవుతాయి అనుకుంటే రాబోయే 3 సంవత్సరాలు కంపల్సరీ కంప్లీట్ చేయబోతున్నారు. ఇంకా త్వరగా ఈ మాదిరి చేస్తే అయిపోతుంది అనమాట. వర్క్ అయితే జరుగుతుంది చూడండి, సైడ్ వాళ్ళు నిర్మాణం చేస్తున్నారు చూడండి. ఇక్కడ చూస్తున్నారు ఐకానిక్ టవర్స్ 3, 4 దగ్గర ఇది వర్క్. సో N12 road అనమాట ఇది, దీని పక్కనే ఉంది. ముందుకెళ్ళి చూద్దాము వర్క్ ఎలా జరుగుతుందో లోపల, స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం వర్క్ చేశారు కదా మన, చూడండి ఎలా చేశారు. ఈ వర్క్ ఇక్కడ ఫినిష్ అయిపోయింది, వేరే చోటుకి వెళ్ళారనమాట. ఇది చూడండి, దీని పక్కనే మనకి ఐకానిక్ టవర్స్ 2, 3 అనేది ఉంటుంది.
ఇది వర్క్ వచ్చి జరుగుతుంది, ఈ పక్క వర్క్ జరుగుతుంది వేగంగా. మొత్తం ఇది రోడ్ ఫిల్ చేస్తున్నారన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదంతా ఇది కొంచెం లోతు ఉంది కదా, ఇదంతా ఫిల్ చేస్తున్నారన్నమాట సమానంగా. ఇది అంటోల్ రోడ్ అనమాట. ఇక్కడ వర్క్ అంతా జరుగుతుంది. సో దీని పక్కనే మనకు ఐకానిక్ టవర్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మట్టి కూడా చూడడానికి ఏ విధంగా ఉందో. సో ఇక్కడ ఎంటోల్ రోడ్ వర్క్ కూడా ఒక పక్క జరుగుతుంది, ఒక పక్క ఐకానిక్ టవర్స్ దగ్గర వర్క్ జరుగుతుంది, కంటిన్యూ చేస్తూనే ఉన్నారన్నమాట. ఇది ఎన్సీసీ వాళ్ళు ఈ రోడ్ కాంట్రాక్ట్ అయితే చేస్తున్నారు, మీరు చూడొచ్చు. ఇదంతా మట్టి వేస్తున్నారు అన్నమాట, ఫిల్ చేస్తున్నారు అన్నమాట.
ఇది షాపూర్జీ కంపెనీ వాళ్ళు నిర్మిస్తున్న 1, 2 టవర్స్ దగ్గర ప్రజెంట్ సిచ్యువేషన్ మీరు అయితే క్లియర్గా చూడొచ్చు. సో ఐకానిక్ టవర్ దగ్గర ఎక్కడ చూసినా వర్క్ అయితే వేగం ముంచుకుని చకచక పనులు అయితే చేస్తున్నారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మనం ఐకానిక్ 1, 2 దగ్గర కంప్లీట్గా ఎలా జరుగుతుందో మీకు తెలియజేస్తాను. ఓకే, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి.